హలో హాయ్ నమస్తే అండి. Welcome back to నేను మీ నాని. ఈ డిసెంబర్ నెలలో చలి విపరీతంగా ఉందండి. డిసెంబర్ అంటేనే చలి, కానీ ఈ సంవత్సరం చలి మరీ ఎక్కువగా ఉన్నట్టుంది. నాకేనా లేక మీకు కూడా అలాగే అనిపిస్తుందా? ఈ చలికి ఎన్ని కాఫీలు టీలు తాగినా కూడా ప్రతిరోజు కాకపోయినా అప్పుడప్పుడైనా కొంచెం పెరగన్నం తినాలి అని అనిపిస్తూ ఉంది. ఈ చలికి మేము రోజు పెరగన్నం తినడం లేదు, కానీ రోజు మార్చి రోజు మాత్రం తప్పనిసరిగా పెరుగు కావాలి. మా చిన్నోడు రిజ్వాన్ అయితే పెరుగు ఉంటే చాలు మూడు పూటలా పెరగన్నం తినమన్నా తినేస్తాడు. కానీ ఈ చలికి మేము వాడికి పెరుగన్నం పెట్టడం లేదు, జలుబు చేస్తుందని చెప్పేసి పెరుగన్నం పెట్టడం లేదన్నమాట. కానీ ఈ చలికి పాలు తోడేస్తే తోడుకోవటం లేదని నేను ఈ విధంగా చేశాను, బాగా తోడుకున్నాయి. మీరు కూడా ఈసారి ఈ విధంగా పాలను తోడేసి చూడండి, త్వరగా తోడుకుంటాయి. అంటే ముందుగా పాలను ఒకటికి 2 సార్లు, అంటే పాలు పచ్చి పాలు వచ్చి ఉంటాయి కదా, ఆ పచ్చి పాలను ఒక పొంగు వచ్చేంత వరకు కాగబెట్టాలి. అవి చల్లారిన తర్వాత మళ్ళీ పాలను పొంగు వచ్చే వరకు కాగబెట్టాలి. ఇలా 2 సార్లు కాగబెట్టిన పాలను మామూలు టైంలో అయితే గోరువెచ్చగా ఉన్నప్పుడే తోడేస్తాం కదా, కానీ ఈ చలికాలంలో మాత్రం గోరువెచ్చగా కన్నా కొంచెం వెచ్చగానే, కొంచెం వేడిగానే ఉండాలి పాలు. ఇప్పుడు కొంచెం కొంచెం పెరుగును తీసుకొని నేను చూపిస్తున్న విధంగా, అంటే కొంచెమే వేస్తున్నాను చూడండి పెరుగు, కొంచెం పాల మీద మీగడ బయటికి అంటే పక్కకు తీసి కొంచెం పెరుగును నాలుగు వైపులా వేయాలి. ఇప్పుడు మీరు రౌండ్గా స్పూన్తో రౌండ్గా కలియబెట్టినా సరే తోడుకుంటుంది, లేదా అట్లాగే వదిలేసినా సరే ఈ విధంగా తోడుకుంటుందన్నమాట. చూడండి పెరుగు ఎలా అయిందో. అంటే ఉదయం 9 గంటల కల్లా నేను తోడేశాను పాలు. ఇప్పుడు సాయంకాలం 3 అయింది. 3 గంటల కల్లా పెరుగు చూడండి ఎంత గట్టిగా పెరుగయిందో.
మమ్మీ మమ్మీ మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఏమేం తాగుదాం? నాకు ఓరియో మిల్క్ షేక్ తాగుతావా? శబమ్మ తినిపిస్తావా? చెప్పు మమ్మీ, చెప్పు మమ్మీ, చెప్పు మమ్మీ, చెప్పు మమ్మీ, చెప్పు మమ్మీ, చెప్పు మమ్మీ. రిజ్వాన్ ఊరుకో, మమ్మీకి సతాయించకూడదు. రిజ్వాన్ మేము ఫుడ్ కోర్ట్ దగ్గర వచ్చి మళ్ళీ చేయకూడదు అల్లరి పిల్లలాగా. మమ్మీ మమ్మీ ఇది సాల్ట్ పెప్పరా లేకపోతే షుగరా? మమ్మీ నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి. మమ్మీ మమ్మీ ఇది సాల్ట్ పెప్పరా? Shawarma, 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 షవర్మా, షవర్మా. ఇది నాని రెస్టారెంట్.
क्या है कि मुझे मालूम नहीं करना।
मम्मी।
बोला ना।
ये चिकन पूरी। मम्मी, ये देखते वॉच
ये मेरा।
मैं वैसे देखती हूँ, मैं वैसे देखती, लाइट दिखता है।
इसमें लाइट नहीं ना।
నాని, మమ్మీ ఏం ఆర్డర్ చేసింది? చెప్పు, చెప్పు, చెప్పు.
నాకు తెలియదు కన్నా, మీ మమ్మీ వస్తే అడిగి చెప్తానులే.
నాని, నాని, మమ్మీ వస్తే మమ్మీకి చెప్పు. షవర్మా కూడా ఓరియో మిల్క్ షేక్, దానిలో ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, చెప్పు అది కూడా. రిజ్జు చూడండి, హే ఏ షవర్మా కూడా మిల్క్ షేక్ వచ్చింది. Mummy, thank you mummy. Mummy, ఇది టేస్టీగా ఉంది. నెక్స్ట్ సండే కూడా ఈ రెస్టారెంట్ కూడా వస్తాం మమ్మీ, ప్లీజ్ మమ్మీ. ఈ షవర్మా కూడా మిల్క్ షేక్ ఓరియోది చాలా బాగుంది, నాకు నచ్చింది. ప్లీజ్ మమ్మీ, వస్తాం ఇక్కడ.
రిజ్వాన్, అది అలా కాదు నాన్న తినేది. ఇలా తీసుకొని ఇలా తినాలి. అలాగా నీకు తెలుసు, నేను చెప్తున్నాను కదా, ఇలా తిను బాగుంటుంది. అన్నయ్య చూడు ఎంత చక్కగా తింటున్నాడో. అదిగో మొత్తం తీసేసి కవర్ అంతా తీసి అలా తింటున్నాడు. చక్కగా తింటున్నాడు కదా, నువ్వు అలా తిను. Wow, very good, super. Taste ఎలా ఉంది నాన్న రిదాన్?
బాగుంది.
బాగుందా?
బాగుంది.
ఇప్పుడు నేను కొంచెం టేస్ట్ చూస్తాను, ఓకేనా?
ఓకే. మమ్మీ, షవర్మా టేస్ట్ ఉంది. నీ టేస్ట్ ఉందా? మమ్మీ, స్పైసీతో ఉంది. వాటర్ కావాలి. త్వరగా, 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 త్వరగా. మమ్మీ, తారా. Mummy, water. Mummy, రిజ్జుకి షవర్మా స్పైసీగా ఉంది. రిజ్వాన్, షవర్మా టేస్ట్గా ఉందా, స్పైసీగా ఉందా, బాగాలేదా?
పిల్లలకు ఇంట్లోనే ఉండి బోర్ కొట్టకుండా, అది కాక ఈ మధ్యకాలంలో బయటకు వెళ్ళక చాలా రోజులైందిలేండి. అందుకని చెప్పేసి ఇంటికి దగ్గరలోనే ఉండే ఒక చిన్న రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట. బయటి food పిల్లలకు మంచిది కాదనుకోండి. పిల్లలకేం పెద్దలకేం కానీ ఎవరికైనా సరే బయటి food ఎక్కువగా తినకూడదు. కానీ ఎప్పుడో ఒకసారి మాత్రం వెళ్తామన్నమాట. పిల్లల కోసమో పెద్దల కోసమో కానీ ఇంట్లో కొంచెం బోర్ కొట్టినప్పుడల్లా బయటికి వెళ్ళి వస్తుంటాం. అంటే ఎక్కడికైనా బయటకు వెళ్ళాలి అనుకుంటే మేము పిల్లలకు ఇంట్లోనే ముందు ప్రిపేర్ చేస్తామన్నమాట. పక్క వాళ్ళు తినేటప్పుడు వాళ్ళను మనం అదే పనిగా అబ్జర్వ్ చేయకూడదని, కింద వేసుకోకుండా తినాలి అని చెప్పేసి. ఇప్పుడు వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి ఇప్పుడు చెప్తేనే బాగా వంట పట్టించుకుంటారనమాట. కొత్త వ్యక్తులతో మాట్లాడకూడదు, అలాగే బయట ఎలా బిహేవ్ చేయాలి అని చెప్పేసి, రోడ్డుకు ఎడమ వైపే నడవాలి అని చెప్పేసి చిన్న చిన్న విషయాలు కూడా మనం ఇప్పటి నుంచి నేర్పిస్తే వాళ్ళు నేర్చుకుంటారు.
अरे खाना तो लेना।
అదే खाओ కన్నా తుమే.
గ్లాసెస్.
జూన్.
జనవరి.
జనవరి.
ऊपर डालो ना, ऊपर डालने सकते।
మొత్తం అక్కడే తినేశారని అనుకుంటున్నారేమో, మొత్తం ఏం తినలేదు. మళ్ళీ ఇంటికి పార్సిల్ కట్టుకొచ్చుకున్నాం అనమాట. అంటే వాళ్ళు చిన్నపిల్లలు కదా, అంత ఎక్కడ తింటారు? సగం తిని సగము ఇంటికి తెచ్చుకున్నారు.
मम्मी, हमें डिजाइन अच्छा थे। हेलो। मम्मी, शवरमा कितने एक रोज खाएगा? रोज खाएगा तनी। मम्मी, मिंदे
अभी से मैं ना खा खा इसको।
ये पुष्पा को डालता नहीं तो भाई, वो अब घर खाली है, मैं जाता हूँ।
मैं भी रिजान जाते हैं, कहीं हम लोग बोलता तो सुनता चौके सुने नहीं समझ रहा हम जाते।
आपसे सुनते क्या जीजू? हाँ, बोलो, सुनते ही करते बोलते हमने।
అరే బాబా, ఉదయం నుంచి అలసిపోయాను, కొంచెం నడుము వాలుస్తాను అంటే అస్సలు ఒప్పుకోవట్లేదు చూడండి ఈ పిల్లలు. ఇంకా పెద్దోడైతే నాని మనమిద్దరం ఆ రూమ్లోకి వెళ్దాం పదా అని నా వెంటనే వస్తానంటాడు వీడు. ఆ రెస్టారెంట్లో మిగిల్చుకొని పార్సిల్ కట్టుకొని మరీ తెచ్చుకున్నాను చూడండి, అవి ఇంటికి వచ్చి తింటున్నారు పిల్లలు. ఇంతకు రెస్టారెంట్లో ఏం ఆర్డర్ చేశామనుకుంటున్నారా? ఒక షబర్మా, తలా ఒక ఓరియో మిల్క్ షేక్. రేష్మా మాత్రం ఒక ఆరెంజ్ జ్యూస్ తాగిందనమాట. మేము మాత్రం మిల్క్ షేక్ తాగితే ఆ పిల్ల హెల్తీగా అని చెప్పేసి జ్యూస్ తాగింది. మిల్క్ షేక్లు అక్కడే తాగేసి కొంచెం షబర్మా తిని మిగతాది పార్సిల్ కట్టుకొని తెచ్చుకొని ఇంట్లో తిన్నామన్నమాట అందరం. ఈ రోజుకి మా డిన్నర్ అదే అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.